Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty seven square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు one of the gated community H M D A లేఅవుట్లోని property అండి. ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ ఉంటుంది. మనకు ఇంటి ముందున్న రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మంచి గ్రీనరీతో చాలా బాగా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చూడొచ్చు, కాలనీ అయితే చాలా నీట్గా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే మనకు థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉందండి. జీ ప్లస్ వన్ చూడొచ్చు. మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా నీట్గా వచ్చింది. సో ఇంటి ముందు సీసీ రోడ్స్ ఉన్నాయండి, డ్రైనేజ్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే చూడొచ్చు మీరు ఫ్రంట్ ఎలివేషన్లో కూడా మన బయట వచ్చేసి బాల్కనీ మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా మీరు చూడొచ్చు, గ్రానైట్తో మా పార్కింగ్ ఏరియా అంతా ఇచ్చారు. అలాగే ఎలివేషన్ కూడా టైల్స్తో చాలా నీట్గా డిజైన్ చేసి ఉన్నారండి. అలాగే చూడొచ్చు, స్టెప్స్ దగ్గర కూడా మనకు గ్రానైట్తో ఇచ్చారండి. మొత్తం కూడా ఫినిషింగ్ అంతా కూడా గ్రానైట్తో నీట్గా ఇచ్చారు. యాజ్ పర్ HMDA నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. ఇదైతే వెస్ట్ ఫేస్ హౌస్ అండి. సో మనకు హౌస్లోకి ఎంటర్ అయితే చూడొచ్చు, మీకు హాల్ అయితే చాలా బాగా వచ్చింది. మంచి స్పేసెస్గా వచ్చిందండి హాల్ అయితే చూడొచ్చు, స్పేసియస్గా వచ్చిందండి. మనకు యూపీవీసీ విండోస్ వస్తాయి ఇక్కడ మీరు చూడొచ్చు. టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. అలాగే మనకు ఈ కబ్బోర్డ్స్ అవన్నీ చేసుకోవడానికి కూడా ఇక్కడంతా డిజైన్స్ ఇచ్చారండి. ఇదంతా డైనింగ్ ఏరియా. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు పూజా రూమ్ అండి. పక్కనే నార్త్ డోర్ కూడా ఇచ్చున్నారు. పూజా రూమ్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి చూడొచ్చు కిచెన్ అండి. కిచెన్ కూడా సఫిషియెంట్గా ఉందండి. అలాగే మనకు కిచెన్ దగ్గర ఈస్ట్ డోర్ కూడా ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఉందండి. వెస్ట్ ఫేస్ కాబట్టి మనకు ఈ కార్నర్లో ఈస్ట్ కార్నర్ కార్నర్లో వచ్చేసి మనకు బోర్ అవన్నీ ఇవ్వడం జరిగిందండి ఈశాన్య మూలకి. సో ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే ఉంటుంది. టైల్స్ కూడా చూడండి చాలా నీట్గా ఉన్నాయి, డిసెంట్గా ఉన్నాయి, చాలా రిచ్ క్వాలిటీతో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఫ్లోరింగ్ అయితే వెట్టిఫై టైల్స్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్.
మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారండి. విండోస్ కూడా చూడొచ్చు, వెంటిలేషన్ చాలా బాగా ఇచ్చున్నారండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, అక్కడ కూడా చూద్దాం ఎలా ఉన్నది ఏంటనేసి అన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా మనం వివరించుకోవడానికి ట్రై చేద్దాం. మనకి ఇక్కడ బాల్కనీ ఏరియా అండి ఇది. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. చూడండి, సెట్ బ్యాక్ ఏరియాస్ అంతా కూడా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చూడొచ్చు మనకు హాల్ ఎంత బాగా వచ్చిందో, చాలా స్పేసియస్గా వచ్చిందండి హాల్ కూడా. మంచి స్పేసియస్గా వచ్చిన హాలు, డైనింగ్ హాల్, పూజా రూమ్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇది పూజా రూమ్ అండి. ప్రైజ్ విషయానికి వస్తే కోటి ముప్పై లక్షలుగా చెప్తున్నారండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ చూడొచ్చు, ఇది కిచెన్ ఏరియా అండి. అలాగే మనకు ఇక్కడ వాష్ ఏరియా కూడా వచ్చిందండి. మనకు చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి. చాలా బాగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉన్నది ఈ హౌస్ అయితే. సో దీని గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ చూడకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈ కామన్ బాత్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా స్టోరేజ్ ఏరియా ఇచ్చున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఒక స్టోరేజ్ ఏరియా ఉన్నాయి. రెండు సైడ్లు కూడా మనకు స్టోరేజ్ చేసుకోవడానికి ఉన్నదండి. చూడొచ్చు, హౌస్లో వచ్చేసి క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉన్నదండి. ఇల్లు కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కాంటాక్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.